రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర మండల పరిధిలోని లింగారెడ్డిగూడ గ్రామంలో కాంగ్రెస్ నాయకులు విరుచుకుపడ్డారు. లింగారెడ్డిగూడెం గ్రామంలో వంకరటింకర పనులతో పాటు అడ్వాన్స్ పనులు ఎవరు చేశారో ప్రజలందరికీ తెలుసని, రాజకీయ పలుకుబడి కోసం ఇతరులపై లేనిపోని ఆరోపణలు చేస్తూ ఊరిలో అడ్వాన్స్ పనులతో మాజీ ఎమ్మెల్యే అంజయ్య ద్వారానే చివాట్లు తిన్న గ్రామ ఎంపీటీసీ భీష్మ రామకృష్ణ ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి పద్ధతి మార్చుకోవాలని ఫరూక్ నగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, లింగారెడ్డిగూడ గ్రామ నాయకుడు చల్లా శ్రీకాంత్ రెడ్డి, గ్రామ యువ నాయకుడు లింగారెడ్డిగూడెం అశోక్ తదితరులు ఘాటుగా స్పందించారు. లింగారెడ్డిగూడ గ్రామంలో డ్రైనేజీ కాలువ నిర్మాణ వ్యవహారంపై తలెత్తిన వివాదంలో గ్రామ ఎంపీటీసీ బీఆర్ఎస్ నాయకుడు భీష్మ రామకృష్ణ విమర్శలపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ పాటు కాలువ అండర్ డ్రైనేజ్ వ్యవహారంపై అందరికీ తెలిసిన విషయమే. అయితే దీనికి 2022-23 సంవత్సరంలో డిసెంబర్ 12 తారీఖు రోజున ఈ కాలువకు సంబంధించి టెండర్ కన్ఫామ్ అయ్యింది. అంటే రామలక్ష్మీపతి అనే కాంట్రాక్టర్కు ఈ టెండర్ కన్ఫామ్ అయినట్టు పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇచ్చినటువంటి ఇది ఈ ప్రొసీడింగ్ ఇది. దాని తర్వాత వీళ్ళు గతంలో టీఆర్ఎస్ నాయకులు ఈ వర్క్ స్టార్ట్ కాకముందే, అంటే ఈ టెండర్ కన్ఫామ్ కాకముందే, ఒక వ్యక్తికి కాంట్రాక్టర్కు కన్ఫామ్ కాకముందే ఇక్కడ వాళ్ళు బిడ్డింగ్ డేట్ వచ్చేసేసి 27/9 రోజున శిలాఫలకం వేసారు. 27 ఇక్కడ ఉంది, 27/9/23 రోజున శిలాఫలకం వేశారు. ఇది ఈ వర్క్ ఆల్రెడీ శాంక్షన్ అయిందని చెప్పి ఇక్కడ శిలాఫలకం వేయడం జరిగింది. కానీ దీని బిడ్డింగ్ క్లోజింగ్ డేట్ వచ్చేసి 29/9/23 రోజు ఏదైతే టెండర్ ఉందో, ఆన్లైన్ టెండర్ వేసారో, ఆ బిడ్డింగ్ క్లోజింగ్ డేట్ వచ్చి 29/9/2023. అంటే బిడ్డింగ్ క్లోజ్ కాకముందే వీళ్ళు శిలాఫలకాలు వేసుకొని శంకుస్థాపనలు చేసుకొని మేమేదో ఒరగబెడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మా దగ్గర దానికి సంబంధించిన పంచాయతీరాజ్ ఇంజనీర్ ఇచ్చినటువంటి పేపర్స్ మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఇది దీనికి సంబంధించి కాంట్రాక్టర్ అగ్రిమెంట్ చేసుకున్న డేట్ వచ్చి 11/1/2024 రోజున కాంట్రాక్టర్ గారు, అంటే ఈ రామలక్ష్మీపతి అనే కాంట్రాక్టర్ గారు ఈ పాటు కాలువకు సంబంధించి, అంటే మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత దీని అగ్రిమెంట్ జరిగింది. టెండర్ కన్ఫర్మేషన్ కూడా 12/12/2023 రోజున జరిగింది. అంటే అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరినప్పుడే టెండర్ కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి కాగానే ఎస్డిఎఫ్ అదేవిధంగా హెచ్ఎండిఏకి సంబంధించిన చాలా మటుకు 99% పనులను ఆయన ఏం చేసిండంటే క్యాన్సిల్ చేసిండు. ఎందుకోసం అంటే నిధుల లేమి ఉంది, నిధుల సమస్య ఉన్నప్పటికీ కూడా వీళ్ళు వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ స్వార్థం కోసం ఇష్టానుసారంగా ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు. కానీ నిధులు లేవు. నిధులు లేనప్పటికీ కూడా ఇష్టానుసారంగా నిధులు లేకుండా ప్రొసీడింగ్లు ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసారు. అయితే ఈ స్లాబ్కు సంబంధించి రెండు విభాగాలుగా పనులు చేయడం జరిగింది. రెండు విభాగాలుగా వాళ్ళు విభజించారు. ఒకటి వచ్చి 300 మీటర్లు ఎగ్జిస్టింగ్ మోరీ మీద వాళ్ళు స్లాబ్ వేస్తాము అని చెప్పేసి ఒక వర్క్ ఒకటి, ఇంకొకటి 520 మీటర్లు రోడ్డు మీద పాపమ్మ టెంపుల్ నుంచి ఎక్కడ ఐడియల్ స్కూల్ వరకు కూడా అండర్ డ్రైన్ చేస్తామని చెప్పి పెట్టడం జరిగింది. దానికి ఏమాత్రం నాణ్యతను తిలోదకాలు ఇచ్చారు. ఎందుకోసం అంటే ఇది ఆల్రెడీ లెవెల్ లేదు, ఈ మోరీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎటువంటి లెవెల్ లేదు. అదేవిధంగా దీంట్లో సీల్ట్ ఫామ్ అయి ఉంది, 2-3 ఫీట్ల సీల్ట్ ఫామ్ అయి ఉంది. కేవలం స్లాబ్ వేసుకుంటూ పోతే ఎట్టి ప్రయోజనం లేకుంటుంది దీనికి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు మొన్న వచ్చినప్పుడు కూడా గతంలో ఉన్న కాంట్రాక్టర్ కూడా ఈ పని చేయడం వేస్ట్ అని చెప్పడం జరిగింది. కాంట్రాక్టర్ గారు ఏం చెప్పిండంటే ఈ పని చేయడం వల్ల ఫెయిల్యూర్ పని అని చెప్పి పంచాయతీరాజ్ ఇంజనీర్లకు చెప్తే పంచాయతీరాజ్ ఇంజనీర్లు మా గౌరవ శాసనసభ్యులు శంకరన్న గారికి చెప్పడం జరిగింది. ఏమన్నా అంటే, అన్న ఇది ఫెయిల్యూర్ వరకు ఇట్లా సీల్డ్ ఫామ్ అయి ఉంది, కొంచెం దీన్ని మనం అప్గ్రేడ్ చేసి మంచిగా పైపులు ఏదైతే ఉందో NP3 పైపులు వాడినట్టయితే మనకు లైఫ్ లాంగ్ ఇది వినియోగంలోకి వస్తుంది, మన గ్రామానికి మంచిగా ఉంటుంది అని చెప్పి ఇంజనీర్ సలహాలు తీసుకొని దాన్ని ఎమ్మెల్యే గారు నిన్న పైపులు కూడా పంపించడం జరిగింది ఇక్కడికి. ఎందుకంటే ఓన్లీ మీద స్లాబ్ వేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, కింద సీల్డ్ ఫామ్ అయితే తీయడానికి కూడా లేదు, ఓన్లీ స్లాబ్ వేసుకుంటూ పోతే. అక్కడికి వెళ్దాం, ఆడిపోదాం పా.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి పొలంలోకి వెళ్ళలేదా? ఇది ఎడికి వెళ్ళింది ఇప్పుడు? ఇది ఇళ్ళకెళ్ళే ఉంది కదా.
నా పొలంలో అయితే పాత ఉంది, నేను స్వార్థపరుని అయితే పొలంలోకెళ్ళే ఉంది కదా కాలువ.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి బాట లేక మలుపుకున్నాడు కదా, శ్రీకాంత్ రెడ్డి బాటలకి వెళ్ళి ఊర్లో అందరూ పోతున్నారు అలాగే.
ఇప్పుడు శ్మశాన వాటిక నా పొలంలోకి వెళ్ళే బాట ఉంది, తర్వాత చెరువు కట్టకు పోయేటోళ్ళకు కూడా నా పొలంలోకి వెళ్ళి కలుస్తుంది. మీరు కావలిస్తే ఊర్లో ఉన్నటువంటి పబ్లిక్ కూడా అడగండి, ఈ పొలం ఎవరిది, ఈ బాట ఎవరిది అని అడగండి మీరు.
ఇప్పుడు వంకర టింకర రోడ్లు ఈ కాలువ చేసింది శ్రీకాంత్ రెడ్డి, వాళ్ళ భార్య సర్పంచ్ మమత ఉన్నప్పుడు చేసింది అనేది వాళ్ళ ఆరోపణ. దాని మీద మీరేమంటారు?
అది ఆ ఆరోపణ పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే 2018 ఆగస్టు 2 తారీఖు రోజున మా గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది అయిపోయింది, అంటే క్లోజ్ అయింది, డేట్ అనేది అయిపోయింది మాకు, అంటే పరిపాలన ఆడికి ఎండ్ అయింది మాకు. అక్కడ నుంచి పంచాయతీ సెక్రటరీల పాలన స్టార్ట్ అయింది 2018 2 ఆగస్టు 2 తర్వాత.
అలా హయాంలో జరిగిందే కానీ మేము ఎవ్వరికి కూడా మేము ఉన్నన్ని రోజులు ఒక్క వెంచర్కి కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదు. మా పీరియడ్లో మేము ఎవ్వరికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. అసలు వెంచర్లే రాలేదు మా పీరియడ్లో. మా పీరియడ్లో వెంచర్లే లేవు అసలు. ఎవరికి కూడా ఎన్ఓసి కూడా ఇవ్వలేదు.
ఒకటి
ఎన్ఓసి ఎవరు ఇచ్చిర్రు? పంచాయతీ రికార్డులలో ఉంటుంది కదా, ఏదున్నా కూడా మీరు తీసుకోండి. తీసుకొని ఉట్టిన నిరాధారమైన ఆరోపణలు ఎమ్మెల్యే గారికి ఏదో చెడు చెప్పిన కాదు. మీ ఎమ్మెల్యేను మీరు తప్పుదోవ పట్టించారు. ఎందుకంటే టెండర్ అయిన డేట్ వచ్చేసేసి 12/12/2023 రోజు టెండర్ అయితే మీరు శిలాఫలకం ఏ రోజు వేసిరా? 27/9/2023 రోజు వేసారు. అంటే సెప్టెంబర్ 27 తారీఖు నాడు శిలాఫలకం వేసారు. అంటే ఎవరన్నా ఒక పని చేస్తే దానికి టెండర్ పిలుస్తారు, దాంట్లో ఒక 10-15 మంది పార్టిసిపేషన్ చేస్తారు. చేసిన తర్వాత టెండర్కు కొంచెం సమయం ఇచ్చిన తర్వాత బిడ్ కన్ఫామ్ చేస్తారు. బిడ్ కన్ఫామ్ అయింది 12, అంటే మా గవర్నమెంట్ వచ్చినాక కన్ఫామ్ అయింది 12/12/2023 తారీఖు నాడు కన్ఫామ్ అయింది. మన కాంట్రాక్టర్ లక్ష్మీపతి కాంట్రాక్టరు దాన్ని 1/11/2024 రోజున అగ్రిమెంట్ చేసుకుంటూ ఆ పేపర్లు కూడా మీకు అన్ని ఇస్తాను నేను. ఈ పేపర్లు కూడా అన్ని.
ఒకటి వాళ్ళ ప్రభుత్వము అక్టోబర్లోనే డిస్క్వాలిఫై అయిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే ఎన్నికల కోసము హడావిడి చేసి శంకుస్థాపన చేసారు తప్ప వాళ్ళు తెల్ల పేపర్ ఇచ్చిపోతే వాళ్ళు ఇచ్చిన ఫండ్ వచ్చి మా అకౌంట్లో ఏం పడలేదు. వాళ్ళు ఇచ్చిన అమౌంట్ వాళ్ళు టెండర్లు చేసిపోయి ఉంటారు. కానీ మా ఎమ్మెల్యే గారి చొరవతోటి మా ఊరు డెవలప్మెంట్ మా యువకులకు అందరి కృషి వలన మా ఎమ్మెల్యే గారు ఎంబడి తలిగి అది మేము టెండర్ మేము చేయించుకున్నాం. అది వాళ్ళు ఏదో ప్రొసీజర్ ఇచ్చిపోయేంత మాత్రం అమౌంట్ వచ్చే వీళ్ళ గ్రామ పంచాయతీ జీపీలు ఏం పడలేదు. వాళ్ళు ఆ టెండర్ ఇచ్చిపోతే అమౌంట్ ఇవ్వాల్సింది మా శంకర్, మా గౌరవ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు. వాళ్ళు ఏదో ఏతులకు పోయి ఆ 100 పడకల హాస్పిటల్ కట్టించారు. దానికి రూపాయి ఫండ్ కూడా ఇంతవరకు శాంక్షన్ చేయలే. వాళ్ళు అన్ని ఏతులకే పోయారు తప్ప ఏనాడు వాళ్ళు అది చేసింది ప్రజలు.
ఆ కాంట్రాక్టర్ దాదాపు 11.5 కోట్లు పెట్టి
వాళ్ళు అదే వాళ్ళ ఎమ్మెల్యే ఇదే శిలాపలకం ఈ 70 లక్షల ప్రొసీడింగ్ శిలాపలకం వేసి ఆయన్ని మందలించాడు అందరి ముంగల్నే. అరే ఏమైనా విసులు పని ఎందుకు చేస్తావా నువ్వు, ఇది ఏం పనే కాకపోయా నువ్వు శిలాపలకం ఎందుకు చేసినావని వీళ్ళందరి ముందరనే వాళ్ళని మందలించాడు ఆయన ఆల్రెడీ.
శాంక్షన్ మా వార్డు మెంబర్ కూడా.
అట్లా లేదు అట్లా లేదు అయిపోతుంది అయిపోతుంది అని అది మసిపూసి మారిగా చేసింది వాళ్ళు, మేము కాదు చేసింది అది. వారి ఏదో పెద్ద ఆయనకే పెద్ద నోరు ఉందని పెద్ద మాటలు మాడితే కుదరదు. అవగాహన అందరికీ ఉంటుంది. దాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాడితే బాగుంటుంది.
Studio.